పాము కనిపిస్తే ఆమడ దూరం పరుగులు పెడతారు జనాలు. బాపట్ల జిల్లా chirala మండలం ఈపురుపాలెంలో మాత్రం పాముకు పూజలు చేస్తున్నారు మహిళలు. ఓ ఇంటి పెరటిలోకి తులసి చెట్టుపైకి ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో బంగారు వర్ణంలో ఉన్న రెండు అడుగుల నాగపాము ఆ ఇంటి యజమాని గోలి సులోచన కంటపడింది. చుట్టుపక్కల వారికి చెప్పడంతో మహిళలు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. పామును శ్వేతనాగుగా భావించి పూజలు చేశారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా ప్రచారంలోకి రావడంతో chirala లో హాట్ టాపిక్ గా మారిపోయింది.
మా ఇంటి దగ్గరికి నిన్న మూడు గంటల సమయంలో ఒక పాము వచ్చింది. సహజంగా వస్తానే ఉంటాయి కానీ పాములు, మేము ఇటువంటి పాములు ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం మేము ఇలాంటి పాములు చూడటం కూడా. అందరూ చూసి ఇది శ్వేతనాగు అని నిర్ధారిస్తున్నారు. కానీ అదేందైంది మాకు తెలియదు. మేము కూడా అలాగే నమ్ముతున్నాము.
ఈ తులసి చెట్టు కాడికి ఆ శ్వేతనాగ అనే పాము వచ్చి చుట్టూరు తిరగటం, తులసి చెట్టు మీదకి ఎక్కటం, ఇది ఇది గమనించిన ఆమె అందరికీ చెప్పటం, ఇళ్ళ పక్కన వాళ్ళు వచ్చి చూసి ఎంతో ఆశ్చర్యానికి గురవటం, ఈ ఈ పాముని వీడియోలు ఫోటోలు తీసి వాట్సాప్లో పెడతాం, ఎంతో తండాపు తండాలుగా వచ్చి ఆ పాముని చూసి ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఈ రంగు వర్ణం పాము ఇదివరకు ఈ ప్రాంతాల్లో ఎవరు చూడలేదు. ఇటువంటి పాముని ఎక్కడ మనం వీక్షించలేదు. అందువల్ల ఈ పాముని ఎంతో ఆశ్చర్యంగా వచ్చి చూసి జనం అందరూ వెళ్తున్నారు.